అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం లబ్ధిని చేకూర్చింది. కేవలం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి మాత్రం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయం కింద ఎవరికైతే డబ్బులు పడ్డాయో వారికి మనకు ప్రస్తుతానికి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎవరికి డబ్బులు పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మీకు సమాచారం అనేది పూర్తి స్థాయిలో అర్థం కాదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మరింత సమాచారం మీకు తెలుస్తుంది. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ కూడా ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడం జరిగింది. పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి విడుదలైపోయాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరి కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊహించిన విధంగా, రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. రైతులు ఎవరైతే ఉంటారో వారికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సాయం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలయ్యాయి. మరి డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి దీని ప్రకారం మనకు డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి అన్నమాట.
మరి ఇప్పుడు మరొక తాజా ప్రకటన అయితే చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి దాని ప్రకారం ఏంటంటే ఇక్కడ ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు యొక్క సాయాన్ని పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీరు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి అప్డేట్స్ అంటే మీకు కనుక అవకాశం ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు కనుక చేసుకున్నట్లయితే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తుంది. మరి ఏప్రిల్ అంటే ఈ నెల చివరిలో మీకు అవకాశం అనేది ఇవ్వబోతుంది అప్లై చేసుకోవడానికి. ఏప్రిల్ ముప్పై అంటే మార్చి ముప్పై నుంచి అవకాశం ఇస్తే ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క సాయాన్ని అందిస్తున్నట్లు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా మరి సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. ఈ డబ్బులు తీసుకోవడంలో భాగంగా అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులను విడుదల చేసే విధంగా కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందాలి అనుకున్న వారు నేను చెప్పినట్లుగా మీరు అన్ని అప్డేట్ కూడా చేసి పెట్టుకోండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీకు తప్పనిసరి అండి. ఈ రైతు గుర్తింపు కార్డును కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరి చేశాయి. మరి మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును రైతు భరోసా కేంద్రాల్లో ఈ నెల చివరిలోపు మీరు కనుక రైతు గుర్తింపు కార్డును తీసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి ఈ విధంగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ కావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ డబ్బులు అనేది తీసుకుని దాని ప్రకారం మీరు తీసుకున్న రైతులంతా కూడా రెడీగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి annadata sukibhava పీఎం కిసాన్ పథకాల సాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ మే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను అయితే ఇస్తారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే annadata sukibhava పథకాన్ని మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పింది. మూడు విడతలు అంటే విడతకు అంటే పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఈ annadata sukibhava పథకం కింద. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో భాగంగా ఏంటంటే తొలి విడతలో ఐదు వేల రూపాయలు ఇస్తారు, రెండో విడతలో ఐదు వేల రూపాయలు ఇస్తారు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు ఇస్తారు. ఈ విధంగా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మరి పీఎం కిసాన్ ఏ విధంగా ఇస్తారనేది చూస్తే పీఎం కిసాన్ సాయాన్ని మూడు విడతల్లో ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, మీకు అందరికీ కూడా తెలుసు. విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే రైతుల రైతులకైతే జమ చేస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడత డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి పంతొమ్మిదో విడతను తాజాగా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని, మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైనా మిస్ అయినటువంటి రైతులు ఉంటే ఇప్పటికే మీకు డబ్బులు పడిండవు ఈకేవైసీ లేకపోతే పీఎం కిసాన్, మరి డబ్బులు పడలేదా పడ్డాయా అనేది మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీరు తప్పనిసరిగా మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ అయి ఉంటేనే మీకు డబ్బులు అనేది వస్తాయి. ఈకేవైసీ కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది మీరు తెలుసుకుని ఈకేవైసీ అయ్యింటే కనుక మీకు ఇబ్బంది లేదు. ఈకేవైసీ కాకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా రెడీగా ఉంది ఈ యొక్క డబ్బులను మీకు అందించడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా చాలా క్లారిటీగా ఈ యొక్క డబ్బులు అయితే మీకు జమ చేయడానికి అంటే ప్రభుత్వం అయితే ఎదురు చూస్తూ ఉంది. మరి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పటికే ఈ క్రాఫ్ జాబితా అనేది ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఈ క్రాఫ్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. ఈ క్రాఫ్ జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వ సాయం అయితే నేరుగా మీకు అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ క్రాఫ్లో పేరుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు నేరుగా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరికొన్ని అప్డేట్స్ ద్వారా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ annadata sukibhava పథకాల ద్వారా అర్హత ఉన్న వారికి మాత్రమే ఇవ్వాలని, ఇక అర్హత లేనటువంటి వారందరినీ కూడా ఈ లిస్టు నుంచి తొలగించాలని కూడా మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను రికవరీ చేసినట్టు కూడా చెప్తూ ఉంది. ఇక మిగిలిన వారి నుంచి కూడా త్వరలోనే రికవరీ చేస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా ఈ అర్హత లేకపోతే కనుక మీరు అప్లై చేసుకోవద్దు. ఒకవేళ అర్హత లేకుండా మీరు అప్లై చేసుకుని ఈ ప్రభుత్వ సాయాన్ని మీరు తీసుకున్నా కూడా తిరిగి మళ్ళీ కూడా మీ నుంచి ప్రభుత్వం రికవరీ చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీకు డబ్బులు రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇదే విషయమై రైతులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి రెడీగా ఉంటాయన్నమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క ప్రభుత్వ సాయం కింద డబ్బులు పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అర్హత ఉన్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. మీరు కనుక ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇలా కనుక మీరు చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇక అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోండి. అర్హుల లిస్టులో పేరు లేకపోతే వెంటనే కూడా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.